ఫైనల్గా అయితే ఈ డ్రెస్ అయితే నేను స్టిచ్చింగ్ అయితే చేశానండి. చూడండి, ఇలా అయితే కుట్టా అనమాట. ఇక్కడ కింద కుచ్చు పెట్టాం కదా, ఆ క్లాత్ కూడా నేను కింద జిగ్జాగ్ చేశాను. అలాగే కుచ్చు పెట్టిన దగ్గర కూడా జిగ్జాగ్ అయితే చేశాను. వెనకల సైడ్ వచ్చేసి ఇలా బవ్వు అయితే పెట్టానండి. నాకు ఒక డౌట్ అనమాట, వేసుకునేటప్పుడు టైట్గా ఉండొచ్చు, ఇది బోట్ నెక్ కాదు కదా, సో టైట్ ఉంటుందని అయితే డౌట్ అనమాట నాకు. అందుకోసమే నేను ఇక్కడ మనం కుట్టిన తర్వాత క్లాత్ అనేది మిగులుతుంది కదా, ఆ క్లాత్ కూడా అయితే పంపిస్తున్నాను, ఏమన్నా థ్రెడ్స్ పెట్టుకోవచ్చు అని. అలాగే బ్యాక్ సైడ్ కొంచెం క్లాత్ అనేది పెట్టాను చూడండి, బవ్వు అనేది కొంచెం క్లాత్ అనేది ఇచ్చి పెట్టాను అనమాట. ఒకవేళ వాళ్ళు కొంచెం బవ్వే కావాలి, లూజ్గా పెట్టుకోవచ్చు అనుకుంటే కనుక అది కొంచెం కుట్లు తీసి కొంచెం లూజ్ చేసేసి కుట్టు అనేది వేసుకోవచ్చు. అందుకోసం వచ్చేసి బౌకు అట్లా అయితే పెట్టేసాను అనమాట. మిగిలినటువంటి క్లాత్ కూడా అయితే పంపిస్తాను. ఇప్పుడు వచ్చేసి కవర్ అయితే ప్యాక్ చేస్తున్నాను. నేను ప్యాకింగ్ కోసము మామూలుగా ప్యాకింగ్ కవర్స్ ఉంటాయి కదండి, అవి అయితే నేనేం కొనుక్కోలేదండి. మామూలు అయితే మీషో యాప్లలో అట్లా కొనుక్కోవచ్చు, బయట కూడా దొరుకుతున్నాయిలేండి. కానీ నేనైతే అవి కొనుక్కోలేదు. అవంతా మనకు వేస్ట్ ఖర్చులు అనిపించింది అనమాట. ఇప్పుడు పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ ఆర్టీసీ ద్వారా కానీ నేను వేస్తూ ఉంటాను కదా, పంపిస్తూ ఉంటాను పార్సల్స్. సో అప్పుడు వాళ్ళు ఏమి నాకు ఖచ్చితంగా అవే కవర్సే కావాలనేసి అయితే ఏమనలేదనమాట. అందుకోసమే నేను మామూలుగా మనకు స్టిచ్చింగ్ చేయించుకోవడానికి కవర్స్ వస్తూ ఉంటాయి కదా, ఎవరైనా తెస్తూ ఉంటారు కదా, ఆ కవర్లలోనే నేను ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ కవర్లోనే నేను ప్యాకింగ్ అయితే చేస్తున్నాను. మళ్ళీ డబుల్ కవర్లు అట్లా ఏం వేయట్లేదు అనమాట. వాళ్ళకైతే బాగా సేఫ్ గానే బాగానే చేరుతున్నాయి. సో మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అయితే ప్లాస్టర్ అయితే ఎక్కువ వేస్తానండి, ఎందుకంటే కొంచెం సేఫ్టీగా ఉంటది కదా, మనం 2-3 కవర్లు అయితే ఏం పెట్టట్లేదు కదా. సో అందుకోసం వచ్చేసి ఈ ప్లాస్టర్ అనేది వైట్ కలర్ ప్లాస్టర్ అనేది తీసుకున్నాము. ఇది అనేది ఎక్కువ పెట్టేస్తాను అనమాట, జరిగిపోకుండా. అలాగే ఏమన్నా సంథింగ్స్ ఏమైనా సమస్యలు ఎట్లా వచ్చినా ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉండాలని కొంచెం ప్లాస్టర్ అనేది ఎక్కువైతే వేసేస్తాను. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఈ డ్రెస్కి వచ్చేసి వాళ్ళు మెజర్మెంట్స్ అనేవి నాకు వాట్సాప్ అయితే పెట్టారండి, అంటే రాసి పెట్టారనమాట. సో నేను అది ఆ కొలతతో అయితే నేను కటింగ్ చేసేసి స్టిచ్చింగ్ అయితే చేశాను. ఫైనల్ అయితే డ్రెస్ అయితే చాలా బాగా వచ్చింది. వాళ్ళు వేసుకున్న తర్వాత వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎలా ఉంటుందో మరి ఏమో, వాళ్ళ ఫీడ్బ్యాక్ కూడా మీకు చెప్తాను. ఇంతవరకు అయితే ఎవరైతే బాగలేదంటే ఎవరు చెప్పలేదు. మొత్తం అయితే ప్యాక్ చేసి పెట్టేసేయండి, పంపించేసేయాలి హైదరాబాద్.